హాయ్ ఫ్రెండ్స్, మీకోసం మళ్ళీ ఇంకో పప్పుతో వచ్చేసానండి. అదేంటో కాదు, మెచ్చుకునేంతలా ఉండే మెంతికూర పప్పు అన్నమాట. అసలు మెంతికూర పప్పు చాలా చేసే విధంగా చేస్తే చాలా బాగుంటుంది. వద్దన్న వాళ్ళైనా సరే ఇష్టంగా మొత్తం ఖాళీ చేసేంత బాగుంటుంది. ట్రై చేయండి. నా రెసిపీ అయితే సూపర్గా వచ్చింది. మీరు ట్రై చేయడం కోసం ఒక్కసారి వీడియోలో చూపిస్తున్నాను. ఆల్రెడీ నా ఛానల్లో చేశాను. ఓల్డ్ వీడియోస్ చూడడం చాలామంది తక్కువగానే ఉన్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను, ట్రై చేయండి. ఇదిగోండి, కుక్కర్లో ఒక్క గ్లాస్ పప్పు తీసుకుంటున్నాను. టీ గ్లాస్ తోటి ఒక్క టీ గ్లాస్ కందిపప్పు సరిపోతుంది నేను చేసే క్వాంటిటీకి. 3 టొమాటోస్, మెంతికూర కట్ట ఒకటి, ఇంకా టొమాటోస్, ఒక్క ఉల్లిపాయ, చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, పచ్చిమిర్చి 4 సరిపోతాయి. ఎందుకంటే మళ్ళీ కారం కూడా వేస్తాం కాబట్టి పచ్చిమిర్చి 4 తీసుకున్నాను. మెంతికూర పప్పులో కారం వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది, ట్రై చేయండి. ఇంకా ఈ 3 టొమాటోస్ని ఇలా 2 బద్దలుగా చేసుకుంటే సరిపోతుంది. మనం కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి ఎక్కువ పీసెస్ అవసరం లేదు. ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసేసుకొని, ఉల్లిపాయలతో పాటు కడిగి పెట్టుకున్న మెంతి కూరని ఇప్పుడు వేసుకుందాము. నీట్గా వాష్ చేసుకోండి 3 టైమ్స్, అప్పుడు ఇసుక అనేది లేకుండా ఈజీగా అదే టేస్టీగా వస్తుంది. ఇంకా నీట్గా వాష్ చేసుకొని మెంతి కూరని ఇలా పొడవు పొడవుగానే కట్ చేసుకోండి. మీకు చిన్న చిన్న పీసెస్ ఫ్రైస్లోకి కర్రీస్లోకి అయితే బాగుంటుంది. పప్పులోకి ఇలా కాడలు ఉంటేనే టేస్టీగా ఉంటుంది. మొత్తం కట్ చేసేయకండి, పీచు పదార్థం కాబట్టి మన హెల్త్కి మంచిదన్నమాట. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఆకుకూర మీద పెట్టుకోండి, ఎందుకంటే పప్పు ఉడకకుండా ఉంటుంది. మనం అడుగున అన్నిటితో పాటు వేసామంటే ఆకుకూర మీద పెట్టేసుకొని పసుపు 1 స్పూను, కారం ఒక 1.5 స్పూను సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా ఇదిగోండి, మొత్తం అన్నీ ఇలా వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని ఒక్కసారి ఇంకా అన్నీ వేసేసాను. ఇంకేమన్నా వెయ్యాలి అనుకుంటున్నారా? అన్నీ వేసేసాను, ఇంకేం అవసరం లేదు నేను చేసే పప్పుకి. ఇంకా మూత పెట్టేసుకొని, నా కుక్కర్ అయితే 5 విజిల్స్కి ఉడుకుతుంది. మీ కుక్కర్ ఎంతసేపు ఉడుకుతుందో, అదే ఎన్ని విజిల్స్కి ఉడుకుతుందో చూసుకుంటూ చేసుకోండి. 5 విజిల్స్కి పప్పు చూపిస్తాను ఎలా ఉడికిందో. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయింది. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఉప్పు తగినంత వేసుకుందాము, ఒక 1 స్పూన్ అంతా. ఇంకా అది పక్కన పెట్టుకొని తాలింపు కోసం అది రుబ్బుకునే లోపు ఈ తాలింపు ఫ్రై అయిపోతుంది. అందుకే మనకి లంచ్ బాక్స్ పెట్టడానికి లేట్ అవ్వకుండా ఇలా చేస్తూ ఉంటాను. ఈ తాలింపు ఫ్రై అయ్యేలోపు మనం అది రుబ్బేసుకోవచ్చు అనమాట పప్పుని. ఇంకా చూడండి, ఆయిల్ ఒక 3 స్పూన్స్ నార్మల్గా వేసుకున్నాను. పప్పులకి చారులకి ఎక్కువగా పట్టదు కదా ఆయిల్. వెల్లుల్లి ఒక గర్భం అంతా దంచి వేసుకుంటున్నాను. ఇంకా ఆవాలు 1 స్పూను, జీలకర్ర ఒక 1 స్పూను, చిన్న స్పూన్ తోటే 1 స్పూన్ వేసేసుకోండి. ఇంకా వేసుకొని అవి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. కరివేపాకు 2 రెమ్మలు, అవి బాగా ఫ్రై అయిన తర్వాత వేసుకోండి. ఎండుమిర్చి వేయలేదు, ఎందుకంటే పప్పులో కారం వేసాను, మళ్ళీ ఎక్కువగా అయిపోతే స్పైసీ తినలేం కాబట్టి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీరను కూడా ఒక పిరికెడు వేసేసుకున్నాను వాష్ చేసుకొని. లోపు పప్పు కూడా రుబ్బేసుకున్నాను. పప్పు కూడా రుబ్బేసుకొని ఈ ఫ్రై అయిపోయిన తాలింపుని మిక్స్ చేసుకుంటే అసలు ఆ తాలింపు వేగుతున్నప్పుడు మనం పప్పులో మిక్స్ చేసినప్పుడు చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసేయడమే. నేను లంచ్ బాక్స్ కోసం చేశాను. నేను మధ్యాహ్నం ప్లేటింగ్ వీడియోలో పెడతాను, ఒకసారి చూసేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు చూడండి కలర్ఫుల్గా ఉంది కదా. అన్ని ఆకుకూరలు తింటూ ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, సంతోషంగా.